మన హృదయం ఏదో ఒక రీతిగా కదిలించబడాలి తప్పకుండా. ఏదో ఒక కార్యాన్ని బట్టి కదిలించబడాలి తప్పకుండా, ప్రతి సమయంలో కూడా. లేకపోతే హృదయం బండదేరిపోద్ది, రాయిలాగైపోద్ది. చాలామంది హృదయాలు ఈ రోజున రాయిలాగైపోయాయి. ఎప్పుడు కదిలించబడతాయి తెలుసా అండి? వాళ్ళని ఏదైనా అంటే కదిలించబడతాయి హృదయాలు, అంతే. అది గొప్పది కాదు. ఎవరికైనా కోపం, కుక్క కుక్కని కూడా తిట్టండి ఒకసారి, దానికి కూడా కోపం వచ్చేసి ఏదో రోజు కరిచేస్తుంది అనమాట. పాముని తొక్కండి, దానికి కోపం వచ్చి కాటేస్తుంది ఏదో రోజు. ప్రియులారా, దేవుని బిడ్డ గమనించాలి, మనం కుక్కలు లాంటి వాళ్ళం, పాము లాంటి వాళ్ళం కాదండి. మనల్ని ఏదైనా అంటేనో మనల్ని ఏదైనా తిడితేనో హృదయం కదిలించబడ్డం కాదు. మంచి విషయాల కోసం మన హృదయం కదిలించబడాలి. గొప్పవాడైన తర్వాత తాను ఒక సామాన్యునిగా ఉన్నప్పుడు తన ప్రాణంగా ఉండి, తనకన్నీ తానై ఉండి, నిజంగా ఒక రాజులాగే ప్రేమించినటువంటి అతని స్నేహితుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియులరా, స్నేహితుడిని జ్ఞాపకం చేసుకుంటే స్నేహితుడు చేసిన మంచి మేలు ఇవన్నీ హృదయాన్ని పిండేస్తున్నాయి. దావీదు యొక్క హృదయాన్ని దావీదు యొక్క హృదయాన్ని పిండేస్తున్నప్పుడు అప్పుడు దావీదన్న మాట ఒకరిని పిలిచి, యోనాతాన్ను బట్టి, అంటే నా స్నేహితుణ్ణి బట్టి నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను. ఎవరైనా ఉన్నారా? వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళ వంశంలో కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పి ప్రశ్న అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు అన్నారు, అయ్యా ఒక అబ్బాయి ఉన్నాడండి, ఆ అబ్బాయి కుంటు కాళ్ళోడు, అంటే కాళ్ళు రెండు కూడా విరిగిపోయాయి. ఎలా విరిగిపోయాయి ఆ అబ్బాయికి రెండు కాళ్ళు కూడా? అందరినీ చంపబోతుంటే ఐదు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఈ అబ్బాయిని దాది, దాదంటే పని మనిషి, పని మనిషి ఎత్తుకొని వెళ్ళిపోతుంటే ఐదు సంవత్సరాల వయస్సులో ఆ అబ్బాయి ఎత్తుకొని వెళ్ళిపోబోతున్నప్పుడు కిందన పడిపోయాడు. అప్పుడు ఈ రెండు కాళ్ళు ఇరిగిపోయాయి అబ్బాయికి. అప్పటి నుంచి కుంటివాళ్లా ఉన్నాడు, కుంటివాళ్లాగా. దావీదు హృదయం కదిలించబడింది తన స్నేహితుడిని బట్టి. నాయనా నేను ఉపకారం చేస్తానురా. చూసారా, హృదయం కదిలించబడితే ఉపకారం చేయాలన్న ఆలోచన వచ్చింది. హృదయం కదిలించబడలేదనుకోండి, ఉపకారం చేయాలన్న ఆలోచన రానే రాదు, రానే రాదు. దేవుని పిల్లలుగా మనం నేర్చుకుందాం నా ప్రియులరా. హృదయం కదిలించబడితే ఉపకారం చేయాలన్న మనస్సు నీలోకి నాలోకి వస్తుంది. దేవునికి స్తోత్రం. దయచేసి ఉపకారం చేయాలి, ఉపకారం చేయాలి. పిలిపించండి ఆ అబ్బాయిని.
కుంటు కుంటోడండి, పెద్దోడైపోయాడు పెద్దోడైపోయాడు. ఆ కుంటోడిని మొత్తానికి మోసుకొని వచ్చారో మరి ఏం చేశారో తెలియదు కానీ మొత్తాన్ని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తరువాత దావీదు, కదిలించబడినటువంటి దావీదు పలుకుతున్నటువంటి మూడు మాటలండి. మూడు మాటలు ఏమన్నాడో చెప్పనండి. సమూయేలు ఆ రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం ఇలాగు రాయబడింది. అందుకు దావీదు, నీవు భయపడవద్దు. నెంబర్ వన్, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. గమనించాలి, కదిలించబడినటువంటి దావీదు అంటున్నాడు ఆ కుంటి కాళ్లగా వచ్చినటువంటి ఆ అబ్బాయిని. మామూలుగా మరి ఏ విద్యలో నాకు తెలియదు కానీ నాకు తెలిసి నేను అనుకుంటాను, దావీదుకి యోనాతాన్ను బట్టే హృదయం చాలా కదిలించబడింది. ఇప్పుడు ఆ కుంటి అబ్బాయిని చూసినప్పుడు వెంటనే చాలా బాధ కలిగిందండి దావీదుకి. కలిగి అంటున్నాడు, భయపడద్దు నాయన. ఏమన్నాడండి? భయపడద్దు. అద్భుతమైన మాట, ధైర్యాన్ని ఇస్తున్నాడు ఆ అబ్బాయికి. ఎలా బ్రతకాలి ఆలోచించండి. రెండు కాళ్ళు ఉన్నవాళ్లే, రెండు చేతులు ఉన్నవాళ్లే, రెండు కళ్ళు బాగా ఉన్నవాళ్లే, అన్నీ బాగా ఉన్నవాళ్లే ఎలా బ్రతకాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి అని ఆవేదన పడుతుంటే మరి రెండు కాళ్ళు లేనివాడి పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి ప్రియులరా. రెండు కాళ్ళు లేనివాడి యొక్క జీవితం మీద, అతని యొక్క భవిష్యత్తు మీద అతనికి ఎటువంటి ఆందోళన ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. దావీదు అంటున్నాడు, నువ్వు భయపడకు. మీరు ఎప్పుడైనా ఈ మాట ఎవరికైనా చెప్పారా భయపడొద్దని? ఒకవేళ నిజంగా చెప్పుంటే, మనస్ఫూర్తిగా మీరు ఎవరికైనా ఈ మాట చెప్పుంటే మీరు కూడా దావీదు లాంటి మహారాజులే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు లాంటి మహారాజులు ఈ మాట చెప్పగలరు ప్రియులరా, ఈ మాట చెప్పగలరు. దావీదు లాంటి మహారాజులకి ఈ మాటలు వస్తాయి నోట్లోంచి, భయపడద్దు. అది పై పై మాటలు కాదు, పై పై మాటలు చెప్పడం కాదు. నీ హృదయాంతరంగాల్లోంచి ఎవరికైనా సరే నువ్వు భయపడద్దు అను చెప్తున్నావంటే నువ్వు కూడా ఒక మహారాజువి, ఒక మహారాణివి. దేవునికి మహిమ కలుగునుగాక. అంతే తప్ప భయం కలిగించే వాళ్ళు మహారాజులు కాదు. భయపడవద్దు అని చెప్పగలిగే వాళ్ళు ఎవరు చెప్పండి? మహారాజులు. ఎప్పుడైనా ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, బలహీనతల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు నువ్వు మహారాజు అయితే, నువ్వు మహారాణివైతే, నీ హృదయం కదిలించబడితే గనక వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పగలిగేటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటో చెప్పనండి, నువ్వు భయపడొద్దు, భయపడొద్దు. ప్రియులారా చెప్పగలం కదా, నెంబర్ వన్. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది, ఏంటంటే ఆ మాటతో విడిచిపెట్టకూడదు.
హృదయం కదిలించబడిన వారు ఎవరైనా ఆ మాటతో విడిచిపెట్టరు. ఉదాహరణకి ఒక అమ్మాయికి తొమ్మిదో నెల వచ్చేసింది. తొమ్మిదో నెల వచ్చినప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు అందరూ వెళ్ళి ఇలాగే చెప్తారు, ఏ ఏం భయపడక, ఏమవుతా ఏమవుతుంది నీకు అంటారు. అక్కడితో ఆగిపోకూడదు, ఇంకా ఏదైనా ధైర్యాన్ని ఇవ్వగలిగే పని చేయాలి. క్రైస్తవుడికి దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు. నెంబర్ వన్, భయపడొద్దని చెప్పి. రెండు, వాళ్ళ తాతగారి భూమి వాళ్ళ తాతగారి భూమి ఎంతుందో ఆ భూమి అంతా తీసుకొచ్చి ఇతని పేరున రాసేశాడు. ప్రియులారా, మీలో మీ తాతలు కాదు కానీ మీరు అమ్ముకున్న కొన్ని స్థలాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ స్థలాలు మళ్ళీ మీకే వచ్చేస్తాయంటే ఎంత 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 ఆనందంగా ఉంటుంది చెప్పండి. మా సింహాచలం నగర్కి మళ్ళీ రాజీవ్ గాంధీ నగర్ ఇచ్చేస్తానంటే ఎలా ఉంటుంది? అక్కడ ఎంత రేట్లు ఉన్నాయండి స్థలాలు, ఎంత అద్భుతమైన ఎంత అద్భుతమైన స్థలం అది. మీలో ఎవరైనా మీ తాతలు కానీ మీరు కానీ అమ్మేసిన స్థలాలు ఇప్పుడు చూసి అనుకుంటారో, ఈ రేటు ఇప్పుడు ఎంత పెరిగిపోయిందో, అనవసరంగా నేను ఏం చేశాను అమ్మేశానని బాధపడుతుంటారు కొంతమంది. వాళ్ళ తాతగారు రాజుగారు, ఆయన పేరు సౌలు. సౌలుకి ఎంత భూమి ఉంటుందో ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారికి ఎంత భూమి ఉంటుంది? సీఎం కదా, ఒక ఎకరం రెండు ఎకరాల చాలా ఉంటుంది. సౌలు గారికి భూమి ఎంత ఉంటుందో ఆలోచించండి. రాజుగారికి. దావీదు ఎంత మంచి మనసు అండి. హృదయం కదిలించబడితే ఏదైనా తీసి పెట్టేస్తాం మనం. అందుకే దేవుడు అన్నాడు, నీ హృదయం కదిలించబడాలి. కదిలించబడితే ప్రాణమైనా తీసి పెడతావు నువ్వు ఖచ్చితంగా. సౌలు భూమంతా నీకు ఇచ్చేస్తున్నానన్నాడు. ఇంకెంతకు మించి మనం ఎక్కువ చెప్పుకోవద్దు, మన టైం అయిపోతుంది. మూడోదిగా, సదాకాలము నా బల్ల యొద్ద నువ్వు భోజనం చేయాలి. దేవునికి స్తోత్రం. అంటే భూమి, భూమి పంట, వచ్చే డబ్బు, వచ్చే బంగారం, వచ్చే ఆస్తిపాస్తులు అన్నీ నీ అకౌంట్లో వేసుకో. నువ్వు తినడానికి కావలసినటువంటి ఆహారం అంతా కూడా నేనే పెడతాను నీకు సదాకాలం. అర్థం, నువ్వు చచ్చేటంత వరకు నా బల్ల దగ్గర నీకు భోజనం దొరుకుద్ది. ఒక్క మాట చెప్పండి, ఇప్పటిదాకా మీతో ఎవరైనా ఈ మాట చెప్పారా? ఈ మాట చెప్పారా ఎవరైనా సరే ఇప్పటిదాకా? నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ అన్న కానీ, నీ తండ్రి కానీ, నీ తల్లి కానీ, నువ్వు చచ్చేటంత వరకు నీకు నేను భోజనం పెడతాను అనగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? లేరండి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో మనకి తెలీదు.
ఒకవేళ దావీదు చనిపోయినా దావీదు జీవో రిలీజ్ చేశాడు కాబట్టి దావీదు చనిపోయినా ఇతనికి భోజనం దొరుకుతుంది. నాకు తెలిసి ఇంత అద్భుతమైన వాగ్దానం ఇప్పటికీ మనకెవరు చేయలేదు, మనకెవరు చేయలేదు. నీకు భోజనం పెడతా నేను, ఏమండి బియ్యం ఇచ్చేస్తానంటలేదు, కాయగూరలు ఇచ్చేస్తానంటలేదు, భోజనం పెడతానన్నాడు. భోజనానికి బియ్యానికి చాలా తేడా ఉంది, కూరకి కాయగూరలకి చాలా తేడా ఉంది. కాయగూరలు ఇచ్చేవాడే గొప్పోడైతే కూర వేసేవాడు ఇంకెంత గొప్పోడు, బియ్యం ఇచ్చేవాడే గొప్పోడైతే అన్నం పెట్టేవాడు ఎంత గొప్పోడు. ఒక్క పూట కాదు, రెండు పూటలు కాదు, నాలుగు రోజులు కాదు, నాలుగు నెలలు కాదు, నాలుగు సంవత్సరాలు కాదు, నువ్వు ఎంత కాలం బ్రతుకుతావో అంతకాలం సదాకాలం నా బల్ల యొద్ద నీకు భోజనం ఉందయ్యా. ఇంత మంచి మాటలు ఎందుకు వచ్చాయో చెప్పనండి, ఎందుకు వచ్చాయో చెప్పనండి ప్రియులారా. అతని హృదయం కదిలించబడింది కాబట్టి, కదిలించబడింది కాబట్టి. ఈ రాత్రికాల సమయంలో నేనంటాను, నీ హృదయం కదిలించబడితే, నీ మనసు కదిలించబడితే ఖచ్చితంగా నువ్వు ధైర్యాన్ని ఇస్తావు. అతను ఆస్తి ఇచ్చాడు, నువ్వు ఏదోటి ఇస్తావు. అద్భుతం, ఒక ఆదరణకరమైన మాట, నీకు భోజనం పెడతాను నాయన. సహవాసం, ఆధిక్యత. రాజుగారితో రోజు భోజనమే. రాజుగారి భోజనం ఒక్క కూర రెండు కూరలు కాదు, ఎన్ని కూరలు. ఒకవైపు పంట ఉన్నా, భూమున్నా, పంట పండుతున్నా ఆ డబ్బులని దాచేసుకోవచ్చు అనమాట. ఎందుకు? భోజనం అంత ఇక్కడే వండబడుతుంది ప్రియులారా. ఇక వంట మనుషులు అవసరం లేదు అతనికి, కాళ్ళు లేవు కదా, వంట మనుషులు అవసరం లేదు ఇంక అతనికి. అతని భోజనం రాజభోజనం. అద్భుతమైన విషయం. నేను అంటాను, దావీదు హృదయం కదిలించబడింది కాబట్టి ఒక కుంటోడికి మేలు జరిగింది, ఒక కుంటోడికి మేలు జరిగింది. నా ప్రియులరా, మన హృదయం గనక కదిలించబడితే దేవుడు నీ ద్వారా కొంతమందికి ఆయన మేలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.